అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మార్కెట్ ఎల్లమల్లి విలేజ్లో మన గండి సత్యబాబు గారి బెండ పొలంలో ఉన్నామండి. అయితే ఈ పొలం మన ఈస్ట్ వెస్ట్ కంపెనీ వారి స్నైపర్ బెండ విత్తనం వేసినటువంటి పొలం అండి. ఆయన మాటల్లో మనం ఈ ఈస్ట్ వెస్ట్ కంపెనీ వారి స్నైపర్ అనే బెండ విత్తనం ఎలా ఉంది, ఆయనకి ఏమనిపించిందని ఆయన మాటల్లో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఇది ఈ స్నైపర్ అనే ఈస్ట్ వెస్ట్ విత్తనాన్ని మీరు ఎప్పటి నుంచి వేస్తున్నారు సార్?
3 సంవత్సరాలు చేస్తున్నానండి.
3 సంవత్సరాల నుంచి వేస్తున్నారండి. ఎలా అనిపించిందండి, ఏమని నచ్చింది మీకు ఈ విత్తనంలో?
విత్తనం బాగా ఇరిగిద్దండి. బాగా నాశపదండి, బాగా కాస్తాం.
చిన్నప్పటి నుంచి. ఓకే.
కొమ్మలు బాగా పెడుతుందండి.
ఓకే.
తెగుళ్ళకి కూడా తట్టుకుంటుందండి. పెద్ద మందుకొట్లు కూడా పెద్ద ఊరిగా పడవండి,
అదే తెగులు అది బాగా తట్టుకోవడం వల్ల మందు స్ప్రేయింగ్లు కూడా మీకు తగ్గుతున్నాయి.
తట్టుకుంటుంది. తగ్గుతుంది. కాయ దిగుబడి కూడా బాగా వస్తుందండి.
ఓకే, ఓకేనండి. కాయ క్వాలిటీ అది ఎలా ఉందండి?
క్వాలిటీ బాగానే ఉందండి. ఫస్ట్ ఇరుగుతుంది, చాలా బాగా ఇరిగిద్దండి.
విరగటం కానీ అన్ని. ఓకే
ఇంక విత్తనంలో ఇరిగిద్దాక ఇంకా ఏ విత్తనం ఎరగదండి. నేను చాలా విత్తనాలు వేసాను, నేను మొత్తం అన్ని విత్తనాలు వేసాను.
ఓకే, అదేలేండి.
ఈ విత్తనం ఇరిగట్టు ఏ విత్తనం ఉంటుందండి, చాలా బాగుంటుంది.
ఓకే. తెగుళ్ళు ఎలా ఉందండి? తట్టుకుంటుందా లేకపోతే తట్టుకుంటుందండి?
తెగులు బాగా తట్టుకుంటుందండి. ఒకటికి ఇప్పటికి
ఓకే. ఇది ఎన్ని రోజుల పంట అండి ఇది ఇప్పుడు మనం ఉన్నది?
ఏదండి ఇది 40 రోజులకి వచ్చేద్దండి.
ఓకే,
40 రోజులకి వచ్చేద్ది. అన్ని విత్తనాలకే కంటే ఈ విత్తనం ఒక 2 నెలలు
ఎక్స్ట్రా కాస్ట్. మీ ప్రకారం ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మీరు వేస్తున్నారు కదా, ఎన్ని కటింగ్లు రావచ్చు అండి పంట మొత్తం లాస్ట్ వరకు?
ఒక 50 కట్టింగ్లు, 50 కట్టింగ్లు
50 కటింగ్ల వరకు వస్తుంది. ఓకే. ఓవరాల్గా దిగుబడి ఎంత రావచ్చు అండి?
వారానికి వారానికి కదండి, రోజు రోజు అండి, రోజు రోజే.
ఇప్పుడు ఇది ఎంత వేసారు ఈ పొలం మీరు?
పొలం 50 సెంట్లు అండి.
50 సెంట్లు, అరెకరా వేసారు. అరెకరాకి మీరు రోజుకి ఎన్ని కట్ చేస్తున్నారు, ఎంత కట్ చేస్తున్నారు?
రోజు తప్పించి రోజు ఫస్ట్ కోత అయితే 30-40 కేజీలు దిగుద్దండి.
అదే రోజు తప్పించి రోజు. First cutting. Okay, అలాగే.
తర్వాత కట్టింగ్ 50 కేజీలు దిగుద్ది.
ఓకే అండి.
తర్వాత కట్టింగ్ 100 కేజీలు దిగుద్ది. ఇంకా తర్వాత నాలుగో కట్టింగ్ కాడ నుంచి 150, 170, 180, ఒక నాట 200 కూడా
అదే మనం అరెకరాకి నాలుగో కటింగ్ దాటినప్పటి నుంచి కూడా మనం 150 నుంచి 200 కేజీల వరకు మనం కటింగ్ చేస్తున్నాం.
కటింగ్ అవుతుందండి.
ఓకే. అంటే నేను చెప్పేది ఏంటంటే లాస్ట్ వరకు ఇప్పుడు మీరు విత్తనం వేసినప్పటి నుంచి ఒకటో కటింగ్ నుంచి లాస్ట్ కటింగ్ వరకు కూడా మీకు మొత్తం మీద ఎంత రావచ్చు దిగుబడి అనుకుంటున్నారు?
దిగుబడి
అంటే అంటే ఎన్ని కేజీలు, ఒక 500 కేజీలు అట్లా ఒక అంచనా?
ఒక అంచనా అంటే మీకు 50 కట్టింగ్లు అవుతుంది. 50 కట్టింగ్లకి లేదంటే 70 క్వింటాలు
ఓకే. అదే 70 క్వింటాల దాకా తీయొచ్చు మనం. ఓకే. ఇది మార్కెట్లో ఎలా ఉంది సార్ మనకి? ఇది ఫ్రూట్ బాగుందా ఎలా?
బాగానే ఉందండి, చాలా బాగుంది. మార్కెట్లో బాగా వెళ్తుంది.
ఓకే.
మార్కెట్లో అంటే బాగా వెళ్తుంది అంటే ఇది రైతుని బట్టి, మనం కోసి సైజుని బట్టి బాగా వెళ్తుందండి.
అదేలేండి అదేలేండి. బాగానే ఉందా? ప్రైజ్ అది ఎలా ఉందండి? బాగానే ఉందా మిగతా రకాలతో పోలిస్తే కానీ?
చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఓకే.
అయితే మిగతా రకాల మీద ఈ రకం దిగుబడి బాగా వస్తుంది.
అవునండి.
అంటే ఎక్కువ రోజులు
ఓకే. ఎక్కువ రోజులు కాస్తుంది. ఇప్పుడు మీరు కటింగ్ చేసిన తర్వాత ఈ కాయ అనేది నిల్వ ఉండడం కానీ మెత్తబడడం కానీ అలాంటివి ఏమైనా అవుతున్నాయా?
అలాంటివి ఏమవుతుందండి,
బాగుంది. మార్కెట్కి వెళ్ళినంత వరకు కటింగ్ చేసిన తర్వాత కాయ అది బాగుంది.
బాగుంటుందండి. బాగుంటుంది, చాలా బాగుంటుందండి కాయదండి.
ఓకే. లాస్ట్గా అంటే ఇంకేం లేదు, ఇప్పుడు మీరు వేశారు కదా, అసలు స్నైపర్లో మీరు ఈ సంవత్సరం 3 సంవత్సరాలు బట్టి వేస్తున్నారు.
3 సంవత్సరాలు పడ్డారు.
3 సంవత్సరాలు బట్టి వేయడానికి ఏదో ఒక కారణం ఉంటుంది కదా, పర్టికులర్గా ఏం కారణం ఉంది మీరు స్నైపర్ వేయడానికి కారణం ఏంటి?
కారణం ఏంటంటే దిగుబడి బాగా వస్తుంది, మొత్తం ఇరుగుతూ బాగా జరిగింది, కూలీల ఖర్చు తక్కువ,
ఓకే. కూలోళ్ళ ఖర్చు తక్కువ, వేగంగా ఎరగటం వల్ల.
అలా పట్టుకుంటే ఇరిగిపోద్దండి.
ఓకేనండి.
ఉన్నాక విత్తనాలు అయితే కొంత గట్టిగా ఇరిగిద్దండి.
ఓకే.
గట్టిగా ఇరిగిన వల్ల లేబర్ ఖర్చు కొంత ఎక్కువ,
ఎక్కువ అవుతుంది,
లేబర్ ఖర్చు తక్కువ తక్కువ అవుతుంది, బాగుంటుందని చిన్నప్పటి నుంచి బాగా కాస్తుంది.
తక్కువ అవుతుంది.
కాసేపటి నుంచి ఈ ఎత్తులోంచి కాసేద్దండి.
అదేలే.
ఈ ఎత్తులోంచి
మనకు అది కిందనే ఈ గనుపు దూరం అది దగ్గర దూరం అండి, బాగా దగ్గర ఉందా?
దగ్గరే గనుపు దగ్గర అండి. పొలాలు కూడా బాగా పిల్లలు బాగా పెడతాయి.
పక్క జాని కొమ్మలు వచ్చి ఇప్పుడు పక్క కొమ్మలు వస్తున్నాయి కదా, వాటికి కూడా కాస్తుందా?
అయ్యి ఒకసారి దిగేస్తే మొత్తం
ఓకే. మొత్తం అన్నీ ఒకేసారి కటింగ్ వస్తాయి.
ఒకేసారి కటింగ్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఒకేసారి కటింగ్ వచ్చేస్తారు. 2 కటింగ్లు అయిన కాడి నుంచి మూడో కటింగ్ కాడి నుంచి మొత్తం కొమ్మలు కలిసిపోతాయి. ఇదిగోండి కొమ్మ,
అదేలేండి. అవునండి. అవును.
ఇదిగో కొమ్మ, ఇదిగోండి, ఇదిగో ఇది కొమ్మ అండి.
అదేలేండి. అవునండి. అవును.
ఇది కొమ్మ, ఇది తల్లి మొక్క అండి. ఇది ఇవన్నీ దాని పిల్లలండి. ఇవన్నీ ఇవన్నీ ఈ కాయ ఇది ఎలాగుందో ఈ కాయ కూడా అలాగ ఉంటుందండి.
పిల్లలండి. అవును. ఇక్కడ ఈ
ఇదిగోండి, ఈ రెండు కూడా ఒకలాగా ఉంటాయి.
అవునండి. అవును. ఇది తల్లి మొక్క, ఇది పక్కకు వచ్చిన కొమ్మది.
ఇది కొమ్మ అండి. ఇది ఒకే విధంగానే వచ్చేద్దండి కాపు.
ఓకే. రెండింటికి కాపు ఒక విధంగానే వస్తుంది. ఓకేనండి.
ఇంకో నాకు ఐదారు వచ్చేస్తాయండి కొమ్మలు.
అవునండి. అవును అవును అవును.
ఐదారు కొమ్మలు ఒకేసారి దిగేస్తాయండి కాయలు, ఒకేసారి కలిసిపోతాయండి.
అవునండి.
ఉన్నాయి అలా కలవండి, ఉన్నాయి ఈ ఎత్తులో ఈ హైట్లో ఉండిపోతాయి కిందకి కిందకు ఉండిపోతాం అంటే కోయరండి అట్లండి.
అదేలేండి. అవును. కొయ్యను. అవును.
ఇది ఒకే హైట్ వచ్చేస్తున్నాయి కాబట్టి చూడండి. ఇగో తల్లిది,
మీ కొయ్యడానికి కూడా ఇబ్బంది లేదు ఒకే హైట్ రావటం వల్ల.
ఈ పిల్లలు, ఈ తల్లి, నాలుగు మూడు సమానంగానే ఉన్నాయి కదండి.
అవునండి. అవునండి. అవును.
మూడు సమానంగానే ఉన్నాయి. ఇగో బెమ్మ సమానంగానే ఉన్నాయి.
అవునండి.
మనం కోసుకున్నంత కూడా బాగుంటుంది.
అవును. అవును. అవునండి.
ఇది ఒకటే తల్లి మొక్క, ఇది ఒకటే కొమ్మ.
అవునండి.
చుట్టేంపులు మీకు ఈ ఆరు కొమ్మలు ఎట్టిందండి. ఇదిగోండి, 6 కొమ్మలు ఎట్టిందండి, 6 పిల్లలు.
అవునండి. అవును.
ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి.
అవును. మీ కొమ్మలు అవి ఎక్కువ వచ్చి వాటికి కూడా కాపు రావడం వల్ల దిగుబడి ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
దిగుబడి బాగా వస్తుందండి, బాగా వస్తుందండి.
ఓకే. అదేనండి. ఓవరాల్గా అయితే మనకి ఇప్పుడు మీకు స్నైపర్ విషయంలో ఈ లేబర్ ఖర్చు ఒకటి తగ్గుతోంది.
లేబర్ ఖర్చు, మందు కొట్టు కూడా
మందు కొట్టంటే ఇప్పుడు మీకు వైరస్ తెగులు ఏమైనా వచ్చాయా?
వైరస్ తెగులు రావండి దీనికి.
పసుపు ఆకులు కానీ?
రావండి, దీనికి ఏమి రావండి, ఎప్పుడు రావండి.
ఈ 3 అంటే ఈ సంవత్సరం రాలేదు, ఈ 3 సంవత్సరాలు మీరు వేసారు రాలేదు, ఒకసారి కూడా మీరు ఇది ఫేస్ చేయలేదు తెగులు రావడం.
3 సంవత్సరాల నుంచి రాలేదండి. 3 సంవత్సరాల నుంచి రాలేదు, ఒక్కసారి కూడా రాలేదండి.
ఓకే, అంటే మన స్నైపర్లో మీరు కాయ ఈజీగా ఎరగటం వల్ల మీకు లేబర్ ఖర్చు తగ్గుతుంది. అలాగే మనకి వైరస్ తెగుళ్ళు మిగతా తెగుళ్ళు తక్కువ రావటం వల్ల, వచ్చినా సరే మొక్కలు తట్టుకోవటం వల్ల మీకు స్ప్రేయింగ్ ఖర్చు కూడా తగ్గుతుంది.
తగ్గుతుందండి, తగ్గుతుందండి.
ఓకే, అదేలేండి. అంటే ఇప్పుడు చివరిగా మనము ఈ స్నైపర్ అనే ఈస్ట్ వెస్ట్ మన స్నైపర్ అనే బెండ విత్తనాన్ని మీ రైతు సోదరులకు మనం చెప్పుకోవచ్చా? పర్లేదా? సజెస్ట్ చేయవచ్చా?
చెప్పుకోవచ్చండి, చెప్పుకోవచ్చండి. నేనే చాలామంది చెప్తానండి, నేనే చెప్తాను.
ఓకేనండి.
నా దగ్గరికి చాలామంది వస్తారండి, నేనే చెప్తాను.
అవునా?